ఇది నాలుగోసారి నేను ముఖ్యమంత్రి అయ్యా ఈ రోజు మీ దగ్గరకు వస్తే మీ ఉత్సాహం చూస్తే నాకు ఎక్కడ లేని ధైర్యం వస్తుంది నేను చేసే పనులు కరెక్ట్ గా చేస్తున్నానని ఒక నమ్మకం అదే మీరు చూపించే అభిమానం అందుకే నేను కూడా ఆలోచిస్తున్నాను భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తి ఉపయోగించి మీకు సేవలందించాలని ఏకైక లక్ష్యం దా ఇంకోటి కాదు నేను అందుకే పదే పదే చెప్పాను సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది సంపద సృష్టించాలంటే అభివృద్ధి చేయాలి ఆదాయం వస్తే ఆ ఆదాయాన్ని పేదల సంక్షేమం కోసం ఖర్చు పెడతాం పింఛన్లు ఇస్తాం ఇంకా అనేక కార్యక్రమాలకు తల్లికి వందనం అన్ని ఇస్తాం అది చేసి మళ్ళా అభివృద్ధి పైన ఖర్చు పెడితే నిరంతరం ఆదాయం పెరుగుతుంది ఇది ఎక్కడ కూడా ప్రపంచం అంతా జరిగే విధానం కానీ ఐదు సంవత్సరాల్లో ఆదాయం పెరగలేదు సంపద సృష్టించబడలేదు అప్పులు విపరీతంగా చేశారు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు ఆ అప్పుకు వడ్డీ కట్టాలి అసలు కట్టాలి ఇప్పుడు ఆ అప్పులో చూస్తే నాకు భయం వేస్తా ఉంది ఎందుకంటే మా కు వచ్చి మొన్నైతే మీరు అప్పు కట్టలేదని తకామని నోటీసు పంపించి స్టాక్ ఎక్స్చేంజ్ పంపించేశారు పలాని గవర్నమెంట్ డబ్బులు కట్టలేదు డబ్బులు కట్టలేదు కాబట్టి ఆ డబ్బులు రికవర్ చేయడానికి ఏం చేయాలో చేస్తామని నోటీసు పంపిస్తే ఇమ్మీడియట్ గా అప్పులు చేసి ఆ డబ్బులు కట్టాల్సి వచ్చింది కట్టకపోతే ఏమవుతుందంటారు మీరు కట్టకపోతే ఎవడు అప్పు కూడా ఎవడు అప్పు ఇవ్వకపోతే అప్పు కూడా కట్టలేము అప్పు కట్టలేకపోతే సమిట్ క్షేమ కార్యక్రమాలు చేయలేము అది ఒక అందుకే ఒక ఇండస్ట్రీ గాని ఏ వ్యక్తికి మీరు చూస్తే మీరు తిరిగి అప్పు సకాలంలో కడతారంటే క్రెడిట్ రేటింగ్ ఉంటుంది మళ్ళా అప్పు కావాలంటే ఇస్తారు నేను మన బ్యాంకర్స్ తో మాట్లాడినప్పుడు చెప్పాను రైతులకి అందరికి కూడా ఎవరైనా సరే రెగ్యులర్ గా అప్పు కట్టే వాళ్ళకి పదహైదు నిమిషాల్లో డబ్బులు ఇస్తారు మీరు ఇక్కడ నుంచి ఫోన్ లో చెప్పేస్తే పేటిఎం లోని మీ పేమెంట్ ఆటోమేటిక్ గా డబ్బులు ఇచ్చే పరిస్థితి వస్తారు అది క్రెడిబిలిటీ కుండే విశ్వసనీయత అలాంటిది ఇప్పుడు నేను ఇది కట్టాలి మళ్ళా సంపద సృష్టించాలి అందుకే మీరు చూశారు ఎనిమిది నెలలుగా ఎప్పుడూ జరగని అభివృద్ది కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాను మొత్తం చేసేయాలని సంకల్పం ఉంది పరిగెత్తాలని ఉంది కానీ గల్లా పెట్టి మాత్రం సహకరించడం లేదు కానీ పర్వాలేదు నాకు నమ్మకం ఉంది ఇది తాత్కాలికమైన ఇబ్బంది ఆ ఇబ్బందిని అధిగమించి శక్తి నాకుందనేది నా అభిప్రాయం అందుకే మీరు చూస్తే ఐదు సంవత్సరాలు ఒక తట్ట మట్టి వేయలేదు రోడ్డు మీద నేను వస్తానే పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క లో కూడా గుంతలు లేని రోడ్లుగా తయారు చేశామంటే అది ప్రభుత్వం యొక్క దృఢ సంకల్పం ఇప్పటికే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు పింఛన్లకిచ్చాం అన్న క్యాంటీన్లు పెట్టాం మా ఆడబిడ్డలకు ఒక కోటి మందికి దీపం కింద ఉచిత సిలిండర్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను నేనే ఆ రోజు హామీ ఇచ్చాను నేనే మీకందరికి దీపం పెట్టాను వీళ్ళొచ్చి దీపం ఆర్పేసి మళ్లీ దీపాన్ని మీ అందరికి వెలిగించి మళ్ళా మీ అందరికి మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తానని చెప్పిన ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా